ప్రజలు ఆరోగ్యాన్ని మెరుగు మెరుగుపరుచుకునే భాగంలోనే ఇటీవల కాలంలో చిరుధాన్యాలు అంటే సిరిధాన్యాలు అని, మరి ఆకులు, అలములు, పండ్లు, కాయగూరలు ఇలాంటి వాటి గురించి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ఆహారపు అలవాట్లలో కొద్దిగా మార్పు తీసుకొచ్చి మామూలుగా సాధారణంగా ఉన్నటువంటి ఆహార అలవాట్లు కాకుండా కొంచెం మార్పు తీసుకొచ్చి వాటిల్లో మేము చిరుధాన్యాలు, ఆకు కషాయాలు, ఇంకా రకరకాల పండ్లు, కూరగాయలు ఇలాంటివన్నీ కూడాను ఉపయోగించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేలాగా ఇటీవల కాలంలో మా ప్రగతి రిసార్ట్స్ వారు డాక్టర్ ఖాదర్ వాలి గారు అన్నటువంటి ఇండిపెండెంట్ సైంటిస్ట్ గారితో మేము కూడా కొంచెం కోఆర్డినేటెడ్ యాక్టివిటీస్గా వెళ్ళి ఈ సిరిధాన్యాల గురించి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేలాగా మేము కూడా కొన్ని ప్యాకేజెస్ డెవలప్ చేసి అవి కూడా కండక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇప్పటికే ఒక ఐదు ఐదు బ్యాచెస్ పూర్తి అయిపోయినాయి. ఇక నుంచి రెగ్యులర్గా కూడాను ఈ రకంగా కూడా వెళ్తుంది. మరి ఈ రోజున మనకున్నటువంటి కామన్గా ఉన్న అనేకమైన రుగ్మతలకి కారణం మరి కాలుష్యము, ఆహార ధాన్యాలతో సహాను నీటి కాలుష్యము, గాలి కాలుష్యం, రకరకాల కాలుష్యాల వల్ల కూడాను, అన్నిటికీ మించి పని ఒత్తిడి వల్ల, స్ట్రెస్ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ వల్ల కూడాను మన ఆరోగ్యాలు చాలా సులభంగాను మార్పు వచ్చేసి మన యొక్క పనితనాన్ని తగ్గించేసి ఆ ప్రొడక్షన్ ఆఫ్ వర్క్ అనేది తగ్గిపోతుంది. అట్లా కాకుండా వాళ్ళకి మెరుగైనటువంటి ఆహారపు అలవాటును వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసి పరిచయం చేసి వాళ్ళు ఉన్నంతలోనే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని మన యొక్క ఇది శక్తిని అంతా కూడాను ఫుల్ యూటిలైజేషన్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ చిరుధాన్యాలు అనగానే ఇప్పటి వరకు కూడా మనం వరి, గోధుమ ఇలాంటి వాటి మీదే మన యొక్క ఎక్కువగాను ఆహారం మీద ఆధారపడి ఉన్నాం. కానీ అట్లా కాకుండా చిరుధాన్యాలు అన్నటువంటిది కేవలం కొద్దిపాటి నీటి వనరులతోనే మరి డ్రౌట్ కండిషన్స్లోనే పెంచేటువంటి ఈ చిరుధాన్యాలు, రకరకాల చిరుధాన్యాలు వాటిలో కూడాను పోషక విలువలు మనకు తెలియకోకుండా చాలా ఉన్నాయి అన్నమాట. వాటిలో కూడా ప్రోటీన్స్ ఉన్నవి, కార్బోహైడ్రేట్స్ ఉన్నవి, విటమిన్స్ ఉన్నవి, అన్నిటికీ మించి పీచు పదార్థాలు కూడా ఎక్కువగా ఉండి అవి సామాన్యంగా వచ్చిన అనేకమైన రుగ్మతల్ని తగ్గిస్తాం కానీ ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితులు మెరుగుపరచడం కూడా తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఆ యాంగిల్లోనే చిరుధాన్యాలను ప్రోత్సహిస్తూ అట్లాగే ఆకుల కషాయాలు, వివిధ రకాల జాతుల మొక్కల యొక్క ఆకుల కషాయాలు కూడాను డాక్టర్ ఖాదీగా ఖాదర్ వాలి గారి యొక్క అనుభవంతోనూ వాటిని కూడా మేము వాళ్ళకి ప్రజలందరికీ రికమెండ్ చేసి ఒకవైపునేమో చిరుధాన్యాలు అన్ని రకాలుగా ఉపయోగించడం ఒక ఒక క్రమ పద్ధతిలో, ఇంకొక వైపు రకరకాల ఆకుల కషాయాలు ఒక రుగ్మతల యొక్క సంబంధించిన దానికి సంబంధించిన రిలేటెడ్ ఆ డిజార్డర్కి సంబంధించినటువంటి ఆకులు కషాయాలు కూడా ఇస్తాం. ఇంకో రకంగానేమో కట్టెగానుగ నూనెలు కూడా, స్వచ్ఛమైన నూనెలు కూడా వాడటం, ఇలాంటివన్నీ కూడా ఫాలో అయిపోయి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి అన్నది మేము చాలా కృషి మొదలుపెట్టాము. ఈ దిశగా మేము మొదలుపెట్టి ఇప్పటికి ప్రజల నుంచి కూడా మాకు చాలా అంటే చాలా ఎంకరేజింగ్గా రిజల్ట్స్ వస్తున్నాయి అన్నమాట. చాలా సపోర్ట్ వస్తుంది. ఇదంతా కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా ఉపయోగించుకుని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అదే మాకు ఆనందదాయకమైన విషయం అన్నమాట. ఇలాంటి ప్రగతి రిసార్ట్స్ యొక్క ప్రకృతిని మీరందరూ కూడా విచ్చేసి ఇదంతా కూడా అనుభవించి ఆనందంగాను సంతోషంగా ఉండి ఒక మిగతా ప్రజలకు కూడా అవగాహనగా ఏర్పరిచి మీరు ఇలాంటి వాతావరణం ప్రతి ఒక్క చాట కూడా సృష్టించి ఎక్కడైనా సరే మన భారతదేశం మొత్తం మీద కూడాను ఇలాంటి వాతావరణాన్ని, ఇలాంటి యొక్క నైపుణ్యతని అన్నీ తెలుసుకొని అవగాహన పరుచుకొని ఉపయోగించుకుంటే ఎవరికి వారే వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ చక్కటి జీవన సరళిని అలవర్చుకుని చక్కగా ఆనందంగాను సంతోషంగాను శక్తివంతంగాను ఉండగలరని ఆశిస్తున్నామండి.
సార్ ఇంకోటి, ఈ ఇప్పుడు ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు ఎలాంటి మొక్కలు పెట్టుకోవాలి? ఏ ఎన్ని మొక్కలు?
ఓకే, మొక్కల గురించి ఓకే.
ఉమ్. షుగర్ పేషెంట్లుకి ఇంట్లో ఉండాల్సిన మొక్కలు ఏంటి?
అంటే డిసీజ్ వచ్చేటప్పుడు డాక్టర్ శ్రీధర్ గారు చెప్తారు, అయితే జనరల్గా చెప్తాను.
జనరల్ షుగర్ గురించి.
రైట్. ఇప్పుడు వనమూలికలు అనగానే మనం ఏమనుకుంటే ప్రత్యేకంగానే వనమూలికలు చాలా అరుదుగా ఉంటవి, మనకు అందుబాటులో ఉండవు. మరి మన ఆయుర్వేద షాపుల్లో కూడా కొన్ని ఉంటవి, కొన్ని ఉండవు. అయినా మనం ఇదంతా కూడా కొంచెం శ్రమతో కూడిన పని అనుకుంటారు. అట్లా కాకుండా ఈ రోజుల్లో ఏంటంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి రకరకాల పెరటి మొక్కలు మామూలుగా కలుపు మొక్కలుగా మనం వ్యవహరిస్తాం. అట్లా కాకుండా ప్రతి మొక్కలో కూడాను ఆయు ఆయుర్వేద విలువలు, మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి కాబట్టి అది మనం అవగాహన చేసుకొని తెలుసుకొని మనకు అందుబాటులో ఉన్నటువంటి మొక్కలనే ఉపయోగించి మన ఆరోగ్యాన్ని చాలా అంటే చాలా నిక్షిప్తంగా చక్కగా చూసుకోవచ్చు అనమాట. ఉదాహరణకి మన పెరటిలో పెరటి తోటలో రకరకాల కూరగాయలు, రకరకాల ఈ మూలిక మొక్కలకు సంబంధించిన మనమే పెంచుకొని వాటి యొక్క కషాయాలను కానీ, వాటిని వివిధ రూపాల్లో కాయగూరలుగా కానీ, ఆకుకూరలుగా కానీ, రకరకాల విత్తనాలుగా కానీ రకరకాలుగా ఉపయోగించుకుని మన ఆరోగ్యాన్ని చాలా సింపుల్గాను చిన్న చిన్న చిట్కాలతోనే హోమ్ రెమెడీస్ అనమాట. ఈ రకంగా మనం చాలా అంటే చాలా తెలుసుకోవచ్చు. మన బామ్మలు కానీ, మన తాతలు కానీ, మన గ్రామీణ వాతావరణం, మన పూర్వీకులు కానీ, మన పెద్దలు కానీ ఇలాంటి చిట్కాలతోనే వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునేవారు. అవన్నీ కూడా మనం తెలుసుకుని పెద్దల ద్వారా తెలుసుకొని మనకి అందుబాటులో ఉన్నటువంటి మూలిక మొక్కలను గురించి, రకరకాల ఆకుకూరల గురించి తెలుసుకుని, రకరకాల కూరగాయల గురించి తెలుసుకుని మనమే పెంచుకొని చిన్న తోటలోను, ఇప్పుడు ఈ రోజుల్లోనూ అర్బన్ గార్డెన్స్ అని చెప్పేసి మన గవర్నమెంట్ తరఫున హార్టికల్చర్ డిపార్ట్మెంట్ బాగా ఎంకరేజ్మెంట్ చేస్తుంది. అర్బన్ గార్డెన్స్ అంటున్నారు అన్నమాట. అర్బన్ గార్డెన్స్ అని ఎందుకంటున్నారంటే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని గురించి సిటీలో ఉన్నా సరే, అర్బన్ ఏరియాలో ఉన్నా సరే, మీరు అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఉన్నా సరే, మీకు ఉన్నటువంటి కొద్దిపాటి స్థలంలోనే టెర్రేస్ గార్డెనింగ్ గాను, రూఫ్ గార్డెనింగ్ గాను, వర్టికల్ గార్డెనింగ్ గాను రకరకాల పద్ధతులతోనూ చిన్న చిన్నపాటి దీని కానీ మీరు పెంచుకుని వాటి యొక్క ఫలితాలను మీరు పొంది ఆరోగ్యంతో ఉండగలరని చెప్పి చెప్తున్నాము. ఇప్పుడు మామూలుగా మనం పుదీనా లాంటివి, పిప్పర్మెంట్ లాంటివి, తర్వాత సదాపాకు లాంటివి, ఇలాంటి మాచిపత్రి లాంటివి, ఇలాంటి సుగంధాలను ఇస్తుంటాయి, సువాసనలు ఇస్తుంటాయి, ఆరోగ్యాన్ని కూడా రకరకాలుగా ఆదుకుంటుంటాయి అవి. ఇలాంటి మొక్కల్ని ఆకు రూపంలోను, కషాయాల రూపంలోను, ఇంకో రూపంలోను కూడా వాడుకొని మనకు అందుబాటులో ఉన్న మొక్కల్ని మనం పెంచుకుంటాం, లేకపోయినా అందుబాటులో ఉన్న మొక్కలను ఉపయోగించి మన యొక్క ఆరోగ్యం నిక్షేపంగా చక్కగా కాపాడుకోవచ్చు. అదే మనందరికీ కావాల్సిన విషయం. కాబట్టి మీరు చిన్నపాటి శ్రమ తీసుకొని అందుబాటులో ఉన్న మొక్కల్ని ఆ గార్డెనింగు స్మాల్ సైజులోనే స్మాల్ ఏరియాలను పెంచుకుని మీ యొక్క ఆరోగ్యం కాపాడడం చాలా అంటే చాలా ముఖ్యము. అది పెద్ద శ్రమతో కూడిన పని కాదు. ఒక ఒక కుటుంబం నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఉన్న కుటుంబం ఇలాంటి మొక్కల్ని పెంచుకుని వాళ్ళ ముందే ఆ మొక్కల్ని ఉపయోగించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉంటే అంతకంటే మించినటువంటి ఆనందం మరొకటి ఉండదు. ఆ యొక్క స్ఫూర్తే మనకి ఆనందాన్ని ఇచ్చేస్తుంది, ఆరోగ్యాన్ని కూడా ఇచ్చేస్తుంది. ఇక వాడిన తర్వాత ఇక ఎలాంటి సమస్య లేకుండా ఖచ్చితంగా అవి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంటాయి. అదే మనందరికీ కావాల్సిన విషయం. కాబట్టి ఈ మొక్కల గురించి ఈ ప్రగతి ద్వారా ఇవన్నీ కూడా మీరు అవగాహన చేసుకుని తెలుసుకుని ఇలాంటి మొక్కలను ఉపయోగించి ఔషధ విలువలు ఉన్నటువంటి సుగంధాలను ఇచ్చేటువంటివి ఆకుకూరలు గాను, చిరుధాన్యాలు గాను, న్యాచురల్గా వచ్చేటువంటి ఈ ఆయిల్స్ ద్వారా కానీ ఇవన్నీ కూడా ఉపయోగించి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడవలసింది మేము కోరుకుంటున్నాము. అదే మాకు కావాల్సిన విషయం.
ఈ రూఫ్ గార్డెన్, వర్టికల్ గార్డెన్ ఉంది సార్. ఇది ఎక్కడ ప్రోత్సాహం, సబ్సిడీలు ఎక్కడ దొరుకుతాయి?
ఇక కవర్ చేశాను కదా, horticulture department Cover అయిపోయింది.
horticulture. Okay. ఓకే.
ఇకపోతే.